ఎన్డీఎఫ్ జిల్లా నూతన కార్యవర్గం ఎన్నిక నెల్లూరు నగరంలోని స్థానిక వెన్నెలకంటి రాఘవయ్య భవన్ నందు నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మానుపాటి నవీన్ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు ఇందులో జిల్లా చైర్మన్ గా దాసరి పోలయ్య జిల్లా అధ్యక్షుడిగా పులిచెంచయ్య ప్రధాన కార్యదర్శి కొమరగిరి దయాకర్ కోశాధికారి లోక్సాయి నెల్లూరు సిటీ అధ్యక్షుడిగా ఏకొల్లు నాగార్జున సిటీ ప్రధాన కార్యదర్శిగా పోట్లూరు మొహన్లను ఎన్నుకున్నట్లుగా రాష్ట్ర అధ్యక్షులు మానుపాటి నవీన్ ప్రకటించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో గిరిజనుల సమస్యలపై ప్రత్యేక దృష్టితో పోరాడాలని సమస్యలపై అధికాల దృష్టికి తీసుకెళ్లాలని సూచించారు ఈ కార్యక్రమంలో నేషనల్ ట్రైవల్ ఫెడరేషన్ కార్యకర్తలు నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు నేషనల్ ఫైబల్ ఫెడరేషన్ రాష్ట్ర దృష్టిలో కొంచెం చూస్తున్నాను ఈ జిల్లా నేషనల్ ఫైబుల్ ఫెడషన్ నెల్లూరు జిల్లా సమావేశం జరిగింది ఈ సమావేశంలో ఈ జిల్లాలో గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలన్నిటి మీద మేము అందరం కూడా ఏ విధంగా ముందుకెళ్ళాలని ఆలోచన చేయడం జరిగింది రానున్న రోజుల్లో ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి మేజర్గా ఉన్నటువంటి ధ్యానాదే కమ్యూనిటీ అయితే ఏంటి ఎరుకల కమ్యూనిటీ అయితే ఏంటి వీటి యొక్క సమస్యలపైన ప్రభుత్వం దృష్టికి గట్టిగా తీసుకెళ్ళి పనిచేయాల్సిన పరిస్థితులపై మేము అందరం కూడా ఎలా పనిచేయాలి ఏంటి అనేది ఈరోజు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది రానున్న రోజుల్లో ఈ జిల్లాలో జిల్లా అధ్యక్షులు పురుచం అయితేనేమి జిల్లా చైర్మన్ దాసరి పోలయర్ అయితే ప్రధాన కార్యదర్శి గాయకర్ అయితేనేమి కోసాధికారులు లోక్సాయి అయితేనేమి వీళ్ళందరూ కూడా గత కొన్ని సంవత్సరాలుగా ఈ జిల్లాలో చాలా బాగా పనిచేస్తున్నారు గిరిజన చిన్న సమస్యలను ముందు నుంచి ఎత్తి ప్రభుత్వానికి ఎత్తి చూపడంలో వీళ్ళ యొక్క సేవ చాలా మంచిగా జరిగింది కనుక ఇదే కమిటీని మేము కొనసాగించాలని చెప్పి ఈరోజు ఇక్కడ నిర్ణయం తీసుకోవటమైంది అదేవిధంగా నెల్లూరు నగర కమిటీ నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఇంకొల్లు నాగార్జున గారిని ఈ ఏకొల్లు నాగార్జున గారిని ఈరోజు నియమించడం జరిగింది రానున్న రోజుల్లో కూడా గిరిజనులకు ఏ సమస్య వచ్చినా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ అండగా నిలబడుతుందని తెలియజేస్తున్నాను అందరికీ జేబిందు నా పేరు పులిచంచయ్య నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను ఏదైతే ఈరోజు నెల్లూరు నగరం బోసు సెంటర్లో నకలాడ మన వెంకలికంఠరావు గారి భవన్లో నెల్లూరు జిల్లా ఎన్టీఎఫ్ కార్యవర్గ సమావేశం జరిగింది ఈ కార్యవర్గ సమావేశానికి మా గౌరవ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ మానుపాటి నవీన్ గారు ముఖ్య అతిథులుగా ఇచ్చేసి జిల్లాలో గిరిజనుల మీద గిరిజనుల మీద గిరిజనుల సమస్యల మీద నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఏ రకంగా వాళ్ళ సమస్యలు పరిష్కరించాలా వాళ్ళ సంక్షేమం కోసం మనం నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ ఏ రకంగా కృషి చేయాలా అలాగే ఈ జిల్లాలో సంఘ బలోపేతానికి తీసుకోవాల్సినటువంటి చర్యలు సూచనలు సలహాలు ఈరోజు జిల్లా కార్యవర్గ సమావేశంలో జిల్లా కమిటీకి ఆదేశించడం జరిగింది వారు ఈరోజు మన నెల్లూరు జిల్లాకి విచ్చేసినందుకు నెల్లూరు జిల్లా నేషనల్ ట్రైబల్ కమిటీ జిల్లా కమిటీ తరఫున అభినందనలు తెలియజేస్తూ వారందరికీ వారు చెప్పినటువంటి సూచనలను సలహాలను ఖచ్చితంగా నెల్లూరు జిల్లా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ కమిటీ సిరస్తా వహిస్తూ ఆ రకంగానే వారు చెప్పిన విధంగానే ఈ సంఘ ఈ జిల్లాలో నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ బలోపేతానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ శ్రీ మా రాష్ట్ర అధ్యక్షులు గారిని మాట్లాడాల్సిందిగా నేషనల్ ట్రైబల్ ఫెడరేషన్ నెల్లూరు జిల్లాకి చైర్మన్గా పనిచేస్తున్నాను ప్రస్తుతం ఈరోజు ఒక చిన్న సమావేశం వెంట తరఫున జరిగింది దీనికి మా రాష్ట్ర అధ్యక్షులైన శ్రీ నవీన్ గారు వచ్చి ఈరోజు మా యొక్క గిరిజ సమస్యలు ఇతర జిల్లాలోని ఎస్సీ ఎస్టీ ఏం ప్రాబ్లం ఉన్నాయి కొన్ని ఆధార్ కార్డుల గురించి కొన్ని ప్రాబ్లం ఉంటాయి ఈ మధ్య మేము సాల్వ్ చేసాము మరియు మా యొక్క కమిటీ గురించి అందరిని పిలిచి వారి యొక్క సమస్యలు తెలుసుకొని ఆయన ఏం చేస్తే బాగుంటుంది ఇంకా మన ఇంటకుని ఇక్కడ వృద్ధి చేయాలంటే అని మా అధ్యక్షులైన సందేహార్ని మరియు నన్ను అమర్కర్ దయాగారు మరియు లోక్ సాయి మరి కొత్తగా జాయిన్ అయిన అన్న నాగార్జున చందీ కు మోహన్ వీళ్ళందరూ చేసి మా కంపెనీలు చేరి మాకు తోడ్పడి మా యొక్క కార్యక్రమంలో పాల్గొని మా తోడు అండగా ఉంటారని మేము వారికి పరిమితిస్తున్నాము మా ఎన్టీ తరఫున వారికి ఏ సమస్యలు వచ్చినా కూడా దీన్ని నేను చిన్న చిన్న సమస్యలు ఉంటే మేము సర్దుబాటు చేస్తాము ఏమైనా పెద్ద సమస్యలు ఉంటే మా రాష్ట్ర అధ్యక్షులైన నవీన్ గారి దృష్టికి తీసుకెళ్ళి మేము ద్వారా కొన్ని సూచనలు అడిగి మా ఎన్టీఎ తరఫున జిల్లాలోని గ్రామాల్లోని గిరిజనులకు ఏమైనా సమస్యలున్నా కూడా తీసుకెళ్ళి వెళ్తామని ఈ సమస్యలో మేము అందరూ కలిసి ఈ సమాజం ఏర్పాటు చేసిన ధన్యవాదాలు చెప్తూ ఈ ఆ అభిరేఖ నాగార్జున ముందుగా మన రాష్ట్ర నాయకులు మానపేట నవీన్ గారికి హృదయపూర్వక స్వాగతం చెప్తున్నాము అదేవిధంగా నెల్లూరు సిటీ అధ్యక్షుడిగా అధ్యక్షుడిగా ఈరోజు నన్ను ప్రకటించిన దానికి సందర్భంగా నేషనల్ ట్రై ఫ్రెడరేషన్ సిటీ సిటీ అధ్యక్షుడి తరఫున అధ్యక్షుడిగా నన్ను దానికి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు చెప్తూ నాకు ఇచ్చిన బాధ్యతని ఖచ్చితంగా నెరవేరుస్తానని కృతజ్ఞతలు తెలుసుకుంటాను